Hello hi friends, welcome back to our channel Baby Honey world. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీ పునుకులు అయితే చేసి పెట్టండి. పిల్లలు పెద్దవారు కానీ లెక్కలేనండి అయితే లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇందులో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంటుంది. ఇక్కడ నేను వన్ కప్పు ఓవర్ నైట్ నానబెట్టుకున్న బఠానీలను తీసుకుంటున్నాను. వీటిని మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇందులో నేను వన్ టీ స్పూన్ పచ్చిమిర్చి మిక్సీ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఇందులోనే నేను హాఫ్ కప్పు దాకా సుజీ రవ్వ వేసుకుంటున్నాను. ఈ ఇందులోనే నేను చిన్న కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొద్దిగంత అల్లం ముక్కలను వేసుకోవాలి, వెల్లుల్లి ముక్కలను కూడా వేసుకోవాలి. ఇందులోనే మిరియాల పొడి వన్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే ఇందులోనే నేను మిర్చిని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకుంటున్నాను, ఎండుమిర్చి. అలాగే వన్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే కిచెన్ కింగ్ మసాలా అని దొరుకుతుంది సూపర్ మార్కెట్లో, అదైతే కంపల్సరీ వేసుకోవాలి. ఇందులో నేను చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ దాకా లెమన్ జ్యూస్ వేసుకోవాలి. వీటన్నిటిలో వన్ హాఫ్ కప్పు దాకా వాటర్ తీసుకోవాలి. నాకైతే ఇక్కడ three by fourth cup water అయితే పట్టాయి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానైతే మొత్తం పట్టేలాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి వీటన్నిటిని. చూడండి ఎంత చక్కగా ఇలా కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇక్కడ చూడండి, నేనైతే మనం పొంగడాలు వేసుకునే ప్యాన్కి అయితే ఆయిల్ అనేది అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ట్వంటీ మినిట్స్ అయితే చక్కగా నానిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగానే వాటర్ పడతాయి. నాకైతే three by fourth cup water పట్టాయి. అలాగే ఇందులో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చక్కగా బాగా నానిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులో వన్ టీ స్పూన్ దాకా ఈనో వేసుకోవాలి. ఈనో ప్యాకెట్ మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈనో వల్ల ఈనో వేసుకోవడం వల్ల మనకైతే డైజెషన్ అనేది తొందర అవుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇలా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పొంగడాలది ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులో నేను చూపిస్తున్న విధంగానైతే వేసుకోవాలి కొద్ది కొద్దిగా. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. పల్లి చట్నీ కానీ లేదు పుదీనా చట్నీ, టమాటా చట్నీ, ఏ చట్నీతోనైతే చాలా టేస్టీగా రుచిగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. మన ఛానల్లో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఫస్ట్ టైం చూసేవారైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట నొక్కండి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత దీన్ని ఒక త్రీ మినిట్స్ పాటు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాం కదా, దీన్ని అయితే టర్న్ చేసుకోవాలి. బాగా కాలిపోయాయి ఇవి చూడండి, కలర్ అనేది చేంజ్ అయింది కదా, క్రిస్పీ చాలా బాగుంటాయండి. లోపల ఆనియన్స్తో కానీ మనం మధ్య మధ్యలో పంటికి ఆనియన్స్ తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇలా మొత్తం అనేది తిప్పేసుకోవాలి. వీటన్నిటిని రెండు దిక్కులు చక్కగా వీటిని కాల్చుకోవాలి. దీనిపైన కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. అలా కొద్దిగా ప్యాన్ కంటుకోకుండా ఇలా ఆయిల్ అనేది అప్లై చేసుకొని దీన్ని మళ్ళీ ఒక వన్ లేదా టూ మినిట్స్ పాటు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ మినిట్ పాటు వేయించుకోవాలి. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా ఎప్పుడు తినేదానికన్నా ఎక్కువ తినేస్తారు. చూడండి ఎంత చక్కగా అయిందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. దీన్ని అయితే మనం కెచప్తోనైతే తిన్నామంటే, నేనైతే ఈవినింగ్ స్నాక్స్గానైతే పిల్లలకు చేసి ఇచ్చాను, చాలా ఇష్టంగా తిన్నారు టమాటా కెచప్తో అయితే. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉంటాయి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసేవారు ఎవరైనా కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ గంటనైతే కంపల్సరీ నొక్కండి. బెల్ గంట నొక్కడం వల్ల నేను ఏం అప్లోడ్ చేసినా మీకైతే ఫస్ట్ తెలుస్తుంది. Thank you for watching. Bye bye. మన ఛానల్లో కంపల్సరీ వెళ్ళి చూడండి.